వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 474వ పాట పాడుకుందాం. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. నాశనకరమగు గుంటలు నుండి మోసకరం బగుయూబి నుండి నాసచనిలపైకెత్తెను నన్ను పిశాచి పదాంబున దొలగించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. పలు విధముల పాపాంబును చేసితి వలదని ద్రోసితి వాక్యమును. కలుషము బాపెను కరుణను పిలిచెన్ సిలువలో నన్నాకర్షించెన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. అలయక సొలయక సాగిపోదును వలయగనా ప్రభు మార్గములన్. కలిగెను నెమ్మది కలువరిగిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్నటి నుండి యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన సమయంలో అక్కడ ఉన్న ఆ యొక్క గొర్రెల కాపరులను గురించి మనము ధ్యానం ప్రారంభించుకున్నాం. వారు సమాజం చేత చిన్నచూపు చూడబడేవారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అంతేకాకుండా ఆర్థికంగా తక్కువ స్థితిలో ఉండే వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అయితే Luke రాసిన సువార్తలో ఆయన ఎక్కువగా అన్యుల మీద బేస్ అయ్యి వాళ్ళ కొరకు రాస్తూ ఉన్న సువార్త కాబట్టి ఈ తక్కువ స్థాయిలో ఉన్న ఈ ప్రజలు అంటే ఈ గొర్రెల కాపరులను గురించి ప్రస్తావించినట్లుగా మనము జ్ఞాపకం చేసుకున్నాం. వారి ద్వారా మనం నేర్చుకునే కొన్ని విషయాలను ఈరోజు మనము చూస్తే, మొదటిగా 8వ వచనంలో మనం చూస్తే, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో నిలిచి ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ఆ తర్వాత ఆమె చెప్పిన ఆ యొక్క మాట అయిపోయిన తర్వాత వారు మాట్లాడుకుంటూ ఉన్న ఈ మాటలు 15వ వచనంలో చూస్తాం. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు, జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు మొదటిగా వాళ్ళ యొక్క విధేయత, దేవుని యొక్క దూత ఎప్పుడైతే ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననాన్ని గురించి చెప్తూ ఉందో అది వినిన వారు వెంటనే విధేయత చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం చూస్తే జరిగిన ఈ కార్యము ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూతము రండని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దేవుని మీద కంప్లీట్గా డిపెండ్ అయిపోవడము, అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క మాటకు విధేయత చూపించడము అనే రెండు విషయాలు వారు చేసిన ఈ ఒక్క కార్యంలోనే మనకు కనిపిస్తుంది. కారణం ఏంటి అంటే 8వ వచనంలో మనం చూస్తున్నాం కదా, వారు రాత్రివేళ తమ మందను కాచుకుంటూ ఉన్నారు. రాత్రివేళ ఆ మంద అనేది ఎప్పుడైతే మనం చూస్తూ ఉన్నామో ఆ గొర్రెల కాపరులు, ఆ గొర్రెలు అనేవి తెలివిలేని జీవులని మనకు ఖచ్చితంగా తెలుసు. మరి రాత్రిపూట అనేసరికి జంతువుల నుండి అపాయం ఏర్పడే అవకాశం ఉంటుంది. దొంగలు కూడా రాత్రివేళ వస్తాడు అనే మాట యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు. కాబట్టి తమ మందలు ఆ క్రూర మృగాలకైనా క్రూర మృగాల బారినైనా పడవచ్చు, లేకపోతే దొంగల బారినైనా పడవచ్చు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని దూత యొక్క మాట ప్రకారము బెత్లెహేము వరకు వెళ్ళి ఆయనను చూడడానికి సిద్ధపడుతున్నారు కాబట్టి వాటిని కంప్లీట్గా విడిచిపెట్టేస్తా ఉన్నారు. వారు ఆర్థికంగా తక్కువ స్థితిలో ఉన్నవారు అనే మాటను గుర్తు చేసుకున్నప్పుడు వారికి ఈ మంద అనేది చాలా ప్రాముఖ్యమైనది. వారి యొక్క దిన అవసరాలు తీర్చడానికి, ఆర్థికంగా వారు స్థిరపరచబడడానికి, మిగిలిన అన్నింటికి వారికి మంద అనేది చాలా ప్రాముఖ్యమైనది. అయితే ఇప్పుడు ఆ రాత్రి వేళ ఆ గొర్రెలకు అంత ప్రమాదం ఉందని తెలిసి కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని దూత యొక్క మాట ప్రకారం యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్తూ ఉన్నారు అని అంటే వారు దేవుని దూత మాటకు చూపిస్తున్న విధేయతను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా దేవునిని చూడాలి అనంటే వేరే దేనికి కూడా మనం అంతటి ప్రాముఖ్యత ఇవ్వడానికి వీల్లేదనే సత్యం కూడా అక్కడ బయటపడుతూ ఉంది. కారణం ఏంటంటే వారి జీవన భృతే, వారి జీవనమే ఆ గొర్రెల మీద ఆధారపడి ఉంది. వాటికి ప్రమాదం అని తెలిసి కూడా వదిలిపెడుతూ ఉన్నారు అనంటే ప్రభువును చూడడమే మెయిన్ టార్గెట్ అయిపోయింది. కానీ తమ జీవనమైన ఆ గొర్రెలు వారిని ఏమాత్రం కూడా అడ్డుకోలేకపోతూ ఉన్నాయి. కాబట్టి నిజంగా మనకు క్రీస్తు కావాలి అనంటే లోకరీతిగా ఏవి మనకు ప్రాముఖ్యమని అనుకుంటావో వాటన్నింటిని కూడా విడిచిపెట్టి ఆయనను చూడడానికి రావడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే దేవుడు కూడా సంతోషించేవాడుగా ఉంటాడు. అందుకే ఆయన కూడా తన పరిచర్యలో చెప్తూ ఉన్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల అనే మాటను చెప్తూ మొదటిది తనను తాను తగ్గించుకోవాలనే మాట చెప్తున్నాడు, తన సిలువను ఎత్తుకోవాలనే చెప్తున్నాడు. ఇంకొకసారి ఆయన చెప్తూ ఎవడైనాను నన్ను వెంబడిస్తూ ఉన్నప్పుడు నా నిమిత్తము తన తండ్రినైనను తమ తల్లినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెనైనను విడిచిపెట్టకపోతే వాడు నాకు పాత్రుడు కాడని చెప్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తు ప్రభు వారిని వెంబడించాలి అని అనుకున్నప్పుడు లోకరీతిగా ఏవి మనకు ప్రయోజనం అని అనుకుంటామో వాటన్నింటిని కూడా మనము విడిచిపెట్టడానికి సిద్ధపడే వాళ్ళుగా ఉండాలి. పౌలు భక్తుడు కూడా అంటాడు కదా, ఏవేవి ప్రయోజనకరమై ఉండెనో వాటన్నింటినీ ప్రభు నిమిత్తము నేను పెంటగా ఎంచుకొని ఉన్నాను అనే మాట చెప్తాడు. కాబట్టి మనము నిజంగా క్రీస్తు ప్రభు వారిని చూడాలి అని అనుకుంటే లోకరీతి అయిన దేనికి మనం ప్రాధాన్యత ఇవ్వడానికి వీల్లేదు. అప్పుడే నిజంగా మనం దేవునిని చూడగలుగుతాం. అది గొర్రెల కాపరులు మనకు నేర్పిస్తూ ఉన్నారు. రెండవదిగా వాళ్ళ ద్వారా మనం నేర్చుకునేది మనం చూస్తే, వారు చూచి సంతోషపడుతూ ఉన్నారు.
17వ వచనంలో మనం చూస్తాం కదా, 16, 17, త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఆ శిశువును గూర్చి తమతో చెప్పిన మాటలు ప్రచురము చేసిరి అనే మాటలు మనం చూస్తాం. వారు చూస్తూ ఉన్న శిశువును గురించి కొద్ది కొద్ది క్షణాలు వాళ్ళ దగ్గర ఉండి ఆ పుట్టిన యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి దూత చెప్పిన ఆ కొద్ది మాటలు, ఈ రెండింటిని ఆ కాపరులు చేస్తూ ఉన్నది ఏంటంటే ప్రచారం చేస్తూ ఉన్నారనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని దూత కొద్ది మాటలే మాట్లాడింది, వారు వచ్చి కొద్ది సమయమే ఆయనను చూస్తూ ఉన్నారు. అయితే బయటికి వెళ్ళి మాత్రం వాళ్ళు అందరికీ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏం చేసి ఉంటారో, అంతగా ఏముంది? అయినా వాళ్ళకి ఏదైతే చూస్తూ ఉన్నారో, వాళ్ళు ఏదైతే దేవుని దూత ద్వారా విని ఉన్నారో వాటిని ప్రచురం చేస్తూ ఉన్నారు అంతవరకే. అయితే ఈ దినాన యేసుక్రీస్తు ప్రభు వారు మరణించి పునరుద్ధానుడై ఆరోహణమై వెళ్ళిపోతూ ఉన్న క్రమంలో మనకందరికీ ఆయన ఇచ్చిన ఆజ్ఞ, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఆ ఆజ్ఞ మనకుంది. ఈ గొర్రెల కాపరుల కంటే ఎక్కువగా యేసుక్రీస్తుని గురించి మనకు తెలుసు. ఆయన చేసిన పరిచర్య కానీ, ఆయన యొక్క పుట్టుక, ఆయన యొక్క పరిచర్య, ఆయన శ్రమలు, ఆయన మరణము, ఆయన పునరుద్ధానము సమస్తము ఎరిగి ఆ పునరుద్ధాన శక్తిని దినదినము మన జీవితాల్లో అనుభవిస్తూ మరి ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము ఆయన సువార్తను మనం ప్రకటించగలుగుతూ ఉన్నామా? ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఇవి ఏవి వాళ్లకు తెలియకుండానే, అంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా ఎదగబోతూ ఉన్నాడు, ఏ విధంగా రక్షణ కార్యం జరిగించబోతూ ఉన్నాడు, ఏ విధంగా మరణాన్ని జయించి పునరుద్ధానుడు కాబోతూ ఉన్నాడు, ఇవేవి ఆ పశువుల కాపరులకు తెలియకపోయినప్పటికీ వారికి ఎంత తెలుసో అంతే వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి క్రీస్తు ప్రభు వారిని గురించి అనేకమైన విషయాలు తెలిసి ఆ పునరుద్ధాన శక్తిని దినదినము అనుభవిస్తూ కూడా ఆయన ఆజ్ఞ అయిన సువార్త ప్రకటన ఎంతవరకు మనం చేస్తూ ఉన్నాం? ఇది రెండవదిగా మనము పరీక్షించుకోవాలి. అది ఖచ్చితంగా మనము చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడుతూ ఉన్నమాట, ఆజ్ఞ అతిక్రమమే పాపం. సువార్తను ప్రకటించండి, నమ్మిన వారిని బాప్తిస్మం ఇవ్వండి, జనులందరినీ శిష్యులుగా చేయండి. ఇవన్నీ యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చిన ఆజ్ఞలే. ఎంతవరకు మనము చేయగలుగుతూ ఉన్నాము అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చివరిదిగా వాళ్ళు చేసిన ఆ యొక్క పనిని మనం చూస్తే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? 20వ వచనంలో మనం చూస్తాం, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరుచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. దేవునిని వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు.
ఏ విధంగా అంటే వాళ్ళకు వచ్చిన భాషలో వాళ్ళకు వచ్చిన విధంగానే ఆరాధిస్తూ ఉన్నారు. మనస్ఫూర్తిగా మనం చేసే ఎటువంటి ఆరాధన అయినా దేవుని చేత అంగీకరించబడుతుంది. మందిరంలోనే ఉండాల్సిన పని లేదు, మైకులుండి ఎదురుగా 100 మంది ఉండాల్సిన పని లేదు. ఒక్కరికైనా కానీ నిజమైన సువార్తను మనం చెప్పగలిగితే, ఒక్కరైనా క్రీస్తును అంగీకరించగలిగితే, అప్పుడు కలిగే ఆ ఆనందము, అప్పుడు చేసే ఆ యొక్క ఆరాధన ఖచ్చితంగా దేవుని చేత అంగీకరించబడేదిగా ఉంటుంది. మనం చేసే ఆ ఆరాధన ఆత్మతో సత్యంతో ఉండాలి అనే మాట యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్తలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి మన ఆరాధన ఏ విధంగా ఉంది? ఆరాధనకు వెళ్తున్నామన్న పేరు మాత్రం ఉంది, కానీ నిజంగా అక్కడ మనము దేవునిని ఆరాధించవలసిన విధానంలో ఆరాధిస్తూ ఉన్నామా? ఒకసారి మనల్ని మనము ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేవునిని మనం ఆరాధించే క్రమంలో వేరే దేని మీద మనం దృష్టి పెట్టడానికి వీల్లేదు. నేటి దినాల్లో అది చాలా కష్టమైపోతూ ఉంది. నేటి దినాల్లో జనులు ఏ విధంగా తయారవుతూ ఉన్నారో ఖచ్చితంగా కొంతమంది భక్తుల ద్వారా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా దురద చెవులు కలవారై కల్పనా కథల వైపుకు తిరుగుతూ తమకు అనుకూలమైన బోధకులను ఏర్పరచుకొందురు అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితమైన బైబిల్ ప్రకారము ఖండించినప్పుడు తమను తాము పరీక్షించుకొని సరి చేసుకోవడం పోయి ఖండిస్తున్న కాపరులను పక్కన పెట్టి కేవలం ఆశీర్వాదాలు చెప్తూ వారు ఏం చేసినా సరే అని చెప్పే బోధకులను ఈ దినాల్లో ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఏదైతే హెచ్చరింపబడుతూ ఉందో అది ప్రాక్టికల్గా నేటి దినాల్లో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మన ఆరాధన ఏ విధంగా ఉంది? ఆరాధనకు వెళ్ళడము అని అంటే పాటలు పాడుకొని ప్రార్థన చేసుకొని చెప్పింది విని వచ్చేయడం కాదు, కానీ వినిన దానిని అర్థం చేసుకొని అన్వయించుకొని ఆచరించడమే నిజమైన ఆరాధన. ఇక్కడ ఏమాత్రం కూడా ఒక స్థాయి అంటూ లేకుండా తక్కువగా చూడబడే గొర్రెల కాపరులు దేవుడు అంగీకరించే విధమైన ఆరాధన వాళ్ళు చేస్తూ ఉన్నారు, స్తోత్రం చేస్తూ ఉన్నారు. మరి మనము ఏ విధమైన ఆరాధన చేస్తూ ఉన్నాం? మన ఆరాధన దేవుని చేత అంగీకరించబడుతుందా లేదా అనేది మనం ఆలోచించుకొని ఈ గొర్రెల కాపరులు మనకు నేర్పించిన విధంగా దేవుడు అంగీకరించే ఆరాధన చేయడానికి మనము ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభ గొర్రెల కాపరుల ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వారు చూపించిన విధేయత ప్రభ, వారు చేసిన ఆరాధన, వారు ప్రకటించిన సువార్త ఏ జ్ఞానం లేకుండా వారు చేసినప్పటికీ అది మీ చేత అంగీకరించబడింది. మేము కూడా అటు మీ ఆజ్ఞలన్నింటినీ మా జీవితంలో మీరు అంగీకరించే విధంగా జరిగించడానికి నీ కృప మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, వినిన వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకొని ఫలింపజేసుకున్నటకు కృప దయచేయమని, నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపిస్తూ, నిశ్చితమైతే ప్రభ రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి ప్రభ మేమందరము వీక్షించి నిన్ను స్తుతించుటకు కృప దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.